గత రెండేళ్లలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా విచ్ఛిన్నమైందని, ఆ పార్టీ ఎమ్మెల్యేలు దారితప్పి రాజకీయంగా ఆగమైపోయారని మెదక్ ఎంపీ రఘునందన్ రావు విమర్శించారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక కాంగ్రెస్ వెనుకపడ్డ బీఆర్ఎస్ ను ప్రజలు ఇప్పటికే వెనక్కి నెట్టారని, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మరో ముందడుగు వేస్తుందన్నారు. రానున్న గజ్వేల్, ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఎన్నికల్లో గజ్వేల్లో బీజేపీ జెండా ఎగురవేస్తామని స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన బీజేపీ కార్యకర్తల సమావేశానికి ఎంపీ రఘునందన్ రావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో గజ్వేల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ బీజేపీల మధ్య కేవలం 400 ఓట్ల తేడా మాత్రమే ఉందని, కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి పరిమితమైందని గుర్తు చేశారు. గజ్వేల్కు రావాల్సిన అభివృద్ధి నిధులను సిద్దిపేటకు మళ్లించారని, ఈ విషయాన్ని సొంత బీఆర్ఎస్ నేతలే బహిరంగంగా విమర్శిస్తున్నారని మాజీ సీఎం కేసీఆర్ పట్టించుకోలేదని మండిపడ్డారు. కోట్ల రూపాయలు వెచ్చించి చేపట్టిన అభివృద్ధి పనులు నేడు నిరుపయోగంగా మారాయని ఆరోపించారు. ప్రస్తుత ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి పాలన పూర్తిగా అవినీతిమయమైందని, అధికారంలో ఉన్న అభివృద్ధిపై కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలాంటి ధ్యాస లేదని విమర్శించారు. ప్రజల సమస్యలను పరిష్కరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. రానున్న మున్సిపాలిటీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించి గజ్వేల్లో నిజమైన అభివృద్ధికి బాటలు వేయాలని ప్రజలను కోరారు. అంతకుముందు గజ్వేల్లో బీజేపీ పార్టీ కార్యాలయాన్ని ఎంపీ రఘునందన్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు బైరి శంకర్ ముదిరాజ్, ఎన్నికల పరిశీలకురాలు ఆకుల విజయ, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్తో పాటు జిల్లా, పట్టణ బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గజ్వేల్ మున్సిపల్ పరిధిలో కాంగ్రెస్కి వచ్చినటువంటి ఓట్ల కంటే భారతీయ జనతా పార్టీకి వచ్చిన ఓట్లు దాదాపు 1020 ఓట్లు ఎక్కువ ఉండడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి 9,000 పైచిలుకు ఓట్లు వస్తే భారతీయ జనతా పార్టీకి 10,404 ఓట్లు వచ్చింది. టీఆర్ఎస్ పార్టీకి 10,820 ఓట్లు వచ్చింది. సో టీఆర్ఎస్కి భారతీయ జనతా పార్టీకి మధ్యలో ఉన్నటువంటి తేడా కేవలం 400 ఓట్లు మాత్రమే. 2 సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ రోజు రోజుకు క్షీణించిపోతుంది. ఎమ్మెల్యేలు తోవదప్పారు, కుటుంబం ఇచ్చుకపోయింది, ఆస్తులు పంచుకోలేక ఆగమైంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ని, దాంతోపాటు బీఆర్ఎస్ని రెండింటిని వెనుకకు నెట్టి గజ్వేల్ మున్సిపాలిటీలో 20కి 20 వార్డులు భారతీయ జనతా పార్టీ గెలవాలనే లక్ష్యంగా ఈరోజు పనిని ప్రారంభించినాం. ఆ దిశగానే మా అడుగులు పడతా ఉన్నాయి. నాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. ఈ జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి నాటకాల్ని ప్రజలు గమనించి ప్రత్యామ్నాయంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మున్సిపాలిటీల్లో మాకే ఓట్లేసి ఆశీర్వదించాలని గజ్వేల్ నియోజకవర్గ ఓటర్ మహాశయుల్ని ఈ సందర్భంగా నేను రెండు చేతులు జోడించి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను.